3T TV news కి స్వాగతం. చదువుకున్న కాలేజ్ కొరకు ఎంతో చేయాలని దృఢ సంకల్పంతో శిథిలావస్థకు చేరుకున్నటువంటి షాద్ నగర్ ప్రభుత్వ కళాశాలను కొత్త హంగులతో పునర్నిర్మాణం చేసే దిశగా అడుగులు వేశారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. గురుదినోత్సవం సందర్భంగా ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే గురువులను సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శిథిలావస్థకు చేరుకున్న కాలేజీని కొత్త హంగులతో నిర్మిస్తామని అన్నారు. ఈ సందర్భంగా నాయకులు, పూర్వ విద్యార్థులు కాలేజ్ కొరకు విరాళాలు ఇచ్చారు. ఇంకా దాతలు ముందుకు రావాలని ఎమ్మెల్యే కోరారు.
క్యాంప్ ఆఫీస్లో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కాలేజీకు 3 నెలల నుంచి సమస్యలతోని టీచర్లందరూ కానీ లెక్చరర్లు కానీ ప్రతి ఒక్కరు ప్రిన్సిపల్ అనుకోండి, ఎక్స్ జెడ్పీటీసీలను, ఎంపీపీలను, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్లను అనుకోండి, సర్పంచ్లు అందరినీ, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లను, అఖిలపక్షాన్ని అందరితోని, అదేవిధంగా జర్నలిస్టులతోని, ఇండస్ట్రియలిస్టులతోని వాళ్ళు మారినాయి. అయినా కాలేజీకు అవసరమైన వసతులు ఇప్పుడు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే విద్యార్థిని విద్యార్థులకు సౌకర్యాలు లేని పరిస్థితి ఉంది. అంటే చాలా మనసు చెలించింది కాబట్టి
రెడ్డి, నేను ప్రిన్సిపల్గా సిద్దిపేట జిల్లా నుంచి ఇక్కడికి ఆగస్టు 1 నుంచి జాయిన్ అయ్యాను. కళాశాల చాలా పెద్దగా ఉంది, పిల్లలు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. కళాశాలలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటే స్థానిక ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకరయ్య గారిని కలవడం జరిగింది. సారు సానుకూలంగా స్పందించారు. సారు స్పందించడమే కాదు, ఒక వారం 10 రోజుల్లో మేము కార్యాచరణ ఏర్పాటు చేసుకొని మీ కళాశాలకు వస్తామన్నారు. అది ఈరోజు సెప్టెంబర్ 5 రోజు టీచర్స్ దినోత్సవం రోజు వచ్చి కళాశాలకు వచ్చి గ్రామ పెద్దలందరినీ తీసుకొని వచ్చి, ఇండస్ట్రీలను తీసుకొని వచ్చి, రాజకీయ నాయకులను తీసుకొని వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి మా టీచర్స్ని, మా లెక్చరర్స్ని సన్మానం చేసి మాకు హామీ ఇచ్చారు. సారు అందరి తరపున, ప్రజల తరపున, ప్రజల పక్షాన నిలబడి నేను ముందుండి కళాశాలను అభివృద్ధి చేసి జనవరి 26 వరకు మీకు వసతులు లేమి అనేది లేకుండా చేసి కళాశాలను అభివృద్ధి చేస్తా. ఈలోపు ఏదైనా తాత్కాలిక సమస్యలు ఉంటే కూడా పరిష్కరించి ముందుకు పోతామని హామీ ఇచ్చారు. ఈ కళాశాల తరపున ఎమ్మెల్యే గారికి, ఈ ప్రజాప్రతినిధులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాండి. Thank you sir. అదేవిధంగా మేము మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతోనే మేము పనిచేసి ఇంకా మంచి రిజల్ట్ తీసుకొచ్చి రంగారెడ్డి జిల్లాలో నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తామని నేను మీ మిత్రులకి తెలియజేస్తున్నాను. Thank you sir.
ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా గురువు స్థానం చాలా గొప్పది కాబట్టి అందరి జీవితాలను తీర్చిదిద్దే బాధ్యత తీసుకునే ఉపాధ్యాయులకు మనం గౌరవించాలి. కాబట్టి ఇవాళ ఉదయం క్యాంప్ ఆఫీస్లో గురు పూజోత్సవం జరపడం జరిగింది. అదేవిధంగా షాద్నగర్ జూనియర్ కాలేజ్కు రావడం జరిగింది. వారితోని కూడా ఆశీర్వాదాలు తీసుకొని పిల్లలకు ఈ జూనియర్ కాలేజీలో సరి అయిన వసతులు లేవు, చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పడం జరిగింది. దానికి గాను పెద్దలందరినీ కూడా ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ కాలేజీని చూసి చెల్లిస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఒక నెక్స్ట్ జనవరి 26 వరకు దీని ఒక స్ట్రక్చర్ అంతా కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇంటీరియర్ మాత్రం ఏ విధంగా డిజిటలైజేషన్ ఇవాళ ఎడ్యుకేషన్లో ఎన్నో మార్పులు వచ్చినాయి కాబట్టి దానికి తగ్గట్టుగా కూడా ఇలా ఇంటీరియర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినా, పాలకులు నిర్లక్ష్యం చేసినా ఇవాళ విద్యార్థులకు అన్ని అంగులతోని అన్ని సౌకర్యాలతోని రేపు జూనియర్ కాలేజీ నిర్మాణం చేపట్టబోతున్నాం. దీనికి అందరంటే ఆల్ పార్టీస్ కూడా సహకరిస్తున్నాయి, అందరు మేధావులు సహకరిస్తున్నారు, అందరు కూడా ఇవాళ లీడర్లు కానీ మంచోళ్ళు చెడ్డోళ్ళు అన్ని వింగులు, ఇండస్ట్రియలిస్టులు కానీ రియాల్టర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ నిర్మాణం చేపట్టాలి. జూనియర్ కాలేజీను పేద విద్యార్థులకు మనం కానుకగా ఇవ్వాలి, వారు చదువుకోవడానికి అన్ని విధాల అండలు నిలబడి అన్ని అంగులతో నిర్మాణం చేయాలనేది మా సంకల్పం. కాబట్టి ఈరోజు మంచి కార్యక్రమం ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ గురు పూజోత్సవం సందర్భంగా మేమందరం కూడా మంచి కార్యక్రమం ఇది, ఎడ్యుకేషన్కు ప్రాధాన్యత ఇవ్వాలని ఒక ఆలోచనతోనే అందరం ఎన్ని పనులున్న పక్కకెట్టి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని అందరు మెచ్చే విధంగా, అందరు నచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక మోడల్ కాలేజీగా తీర్చిదిద్దబోతున్నాం.